గౌరవీయులు వేపురెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు అధ్యక్షత జరిగేటువంటి దిశ సభకి నమస్కారం తెలియజేస్తూ గౌరవ కలెక్టర్ గారికి మొట్టమొదటి విషయం ఈరోజు దిశ మీటింగ్ ఉందనే విషయం కనీసం ఎమ్మెల్యేలకి కనీసం ఫోన్ చేసి కూడా చెప్పలేని పరిస్థితుల్లో మా ఎంపీ గారి అధ్యక్షత జరిగే ప్రోగ్రామ్ విషయం కూడా మాకు ఇంటిమేట్ చేయకపోతే ఎంతవరకు కరెక్ట్ అనే విషయాన్ని దృష్టి తీసుకొస్తున్నా లాస్ట్ మంత్ ఫోర్టీన్త్స్ మంత్ ఫోర్టీన్త్ జరిగే డిఆర్ఓ గారు ఈ రోజుండ ప్రోగ్రామ్ ఓన్లీ మా పిఏకి చెప్పారు అది వాట్సాప్ ఎమ్మెల్యేలకి ఎంపీ మా ఎంపీ అధ్యక్షుడు జరిగే ప్రోగ్రామ్ ఎమ్మెల్యేలకు కూడా కనీసం ఇంటిమేట్ చేసే పరిస్థితి కూడా లేకుండా మీరు రండి చెప్పడం గౌరవం కాదు అనేది నా అభిప్రాయం అండి ఈ మీటింగ్ సంబంధించి ఎమ్మెల్యేలు కనీసం వాట్సాప్ గా ఉందా మెసేజ్ ఇంటివైట్ చేసేది సార్ ఒక సిఇఓ గారు పిల్లలు ఫోన్ చేసేది ఎమ్మెల్యే ప్రిపేర్ అయితే తెలుసుకొని ఆయనతో పాటు మేము కూడా నలుగురు నడిచి ఈ ప్రాంగణానికి వచ్చి ఎంత గౌరవం ఉంటుంది దయచేసి ఇంకొకసారి అది రిపీట్ చేయండి ఎవరు అడిగినా మాకు తెలియదు మాకు తెలియదు అంటున్నారు తెలిసి సిఇఓ శక్తి గారు దీనికి మెంబర్ కన్వీనర్ ఆమె అందరికి లెటర్ రూపంలో మీ పేషిలో కూడా ఇచ్చి ఉన్నారు ఈ ఫసల్ స్కీములో లో ఆరోగ్యశ్రీ లాగా హెల్త్ పాయింట్ ఆఫ్ లో ఎలా అయితే ఆరోగ్యశ్రీ లాగా మనం గవర్నమెంట్ పే చేస్తుందో ఈ ఇన్సూరెన్స్ కూడా పెట్టినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పే చేసి పెట్టారు ఇప్పుడు అది స్టేట్ ఫీజ్ అది మీరు కొంచెం రెకమెండ్ చేస్తే రైతులు చాలా యూజ్ఫుల్ గా ఉంటుంది అన్న ఇప్పుడు ఏంటంటే బ్యాంక్ లోన్ తీసుకునే వాళ్ళకి బ్యాంక్ దగ్గర జమ చేసుకుంటున్నారు వన్ సిక్స్టీ రూపీస్ ఎంతో అదే అన్న దానికి ఇంట్రెస్ట్ కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితంగా చేస్తుంది మీరు కొంచెం రెకమెండ్ చేస్తే ఇది మంచి రైతులకు సంబంధించిన కాన్సెప్ట్ మీరు ఇంకా నెల్లూరు జిల్లా రైతాంగానికి మంచి ఉపయోగపడే కాన్సెప్ట్ ఇప్పుడు హెక్టార్ నాలుగు ఇరవై రూపాయలు పే చేయాలంటే వాళ్ళకి కష్టంగా ఉంది బ్యాంక్ లోన్ తీసుకునే వాళ్ళు వాడు బ్యాంక్ దగ్గర బ్యాంకర్ కట్టించుకుంటున్నాడు కాబట్టి సరిపోతుంది ఎవరైతే బ్యాంక్ లోన్ పోవడం లేదు వాళ్ళ దగ్గర అసలు ఎక్కడ కట్టించుకోవడం లేదు మనం ట్రై చేసినా రైతులు కట్టరు దీనికి సేమ్ ఆరోగ్యశ్రీ ప్రజలకి ఎలా హెల్త్ పాయింట్ ఆఫ్ ఆరోగ్యశ్రీ ఉందో రైతులకి ఇది ఫసల్ బీమా స్కీమ్ కూడా చేస్తే ప్రధానమంత్రి గారు కూడా చేస్తారు దీని మీ ద్వారా కొంచెం దీన్ని ట్రై చేయాలి మంచి కాన్సెప్ట్ ఓకే థ్యాంక్